ఒరే
మీరు ముందరండి అన్న, మీరు రైట్ రైట్ నుంచి
రామకృష్ణ మా బాగా
ఆపోజిట్
రాజనా రాజనా చూడు రాజనా జై కొంచెం
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై జై లోకేష్. పోతాం. ఒక్కటి ఒక్కటి ఒకటి పిల్లడా రాసి నాకు నువ్వేమో తెప్పిస్తా అని చెప్పింది దాకా.
ఎనికి ఎనికి ఎండ కనిపించదు బాణలు.
నేను చెప్పమంటాను. అంటే నా నా స్పీచ్ చేయమంటావు? ఓకేనా? కర్నూలు పార్లమెంట్లో గణనీయమైన బీసీ జనాభా కలిగి ఉన్నది. ఆ బీసీ జనాభాలో ఉపకులమైనటువంటి ఈ కురబ కులాన్ని తెలుగుదేశం పార్టీ గుర్తించినందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన యొక్క రుణాన్ని మేము ఏ విధంగా తెంపుకోవాలనో, ఏ విధంగా నేను మాటల్లో వర్ణించాలనో నాకు అంతుపట్టడం లేదు వాస్తవంగా. కాబట్టి చాలా భావోద్వేగంతో మా కురబ కుల సోదరులు అయితేనేమి, ఈ బీసీ కులాలు అయితేనేమి సార్కి ఎంతో రుణపడి ఉన్నాము. ఈ విజయాన్ని కూడా సార్కు ఒక కానుకగా ఇస్తానని చెప్పేసి తెలియజేస్తాను. ఇంకా క్వశ్చన్ లేదు సార్, నేను డైరెక్ట్ అంతా ఇచ్చుకుంటా పోతున్నా. అది నేను అనేది అదే అదే మీరు అడుగుతున్నాను, నేను నిలబడుతున్నాను.
ముఖ్యంగా ఈ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఒక విద్యావేత్త అతి చిన్న వయసున్నటువంటి ఈ పంచలింగాల నాగరాజును కురుబకులాన్ని గుర్తించినందుకు చంద్రబాబు నాయుడు సార్ గారికి నేను ఈ పాదాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పత్రికాముఖంగా ఈ మీడియా ముఖంగా నేను ఏం తెలియజేసుకుంటాను అంటే, వాస్తవంగా ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఇరిగేషన్ విషయంలో ఎస్పెషల్లీ నేను ఎలక్షన్ ఎలక్ట్ అయిన మొదటి రోజు నుంచే వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, మరియు సుంకేశ్వర డ్యామ్ కర్నూలు పట్టణ ప్రజల తాగునీరు సమస్యకు కంకణబద్దునై నాకు ఇచ్చే ఈ చట్టసభల్లో ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో సంపూర్ణంగా పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు మరియు త్రాగునీరు అందించడానికి శక్తివంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగా నారా లోకేష్ సార్ గారు నారా లోకేష్ సార్ యువగళం పాదయాత్రలో గట్టిగా హామీ ఇవ్వడం జరిగినది. మిషన్ రాయలసీమ అని చెప్పేసి ఒకటి సపరేట్గా తీసుకుంటామని చెప్పారు సార్ మాకు. అందులో భాగంగా మిషన్ రాయలసీమ పథకంలో భాగంగా సార్కు పదే పదే మన సమస్యలను సార్ దృష్టికి తీసుకుపోయి ఈ వీటన్నిటి పరిష్కారానికి పరిష్కారం కావడానికి కంకణబద్ధునై నేను పనిచేస్తానని చెప్పేసి ఈ కర్నూలు ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ కర్నూలు పార్లమెంటు అత్యధిక జనాభా కలిగి ఉంది కాబట్టి ఇరవై లక్షల పదహారు వేల గణనీయమైన ఓటర్ జనాభా కలిగి ఉంది కాబట్టి రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ విలయతాండవం చేస్తున్నది. అందులో భాగంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏ కాన్స్టిట్యూషన్కి ఏ పరిశ్రమ రావాలి, ఏ కాన్స్టిట్యూషన్కి ఏ పరిశ్రమ, పత్తికొండకైతే జ్యూస్ ఫ్యాక్టరీ, అదే ఎమ్మెన్యూరుకైతే చేనేతలు ఎక్కువ ఉన్నారు అక్కడ టెక్స్టైల్ పార్క్ అయితేనేమి, అదే ఆలూరు ప్రాంతంలో గాలిమరల ఫ్యాక్టరీలు అయితేనేమి, అదే జొన్నగిరి ప్రాంతంలో పాల సేకరణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాల డైరీ, అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎక్కడైతే ఏ ఏ వెనువైతే ఆ పరిశ్రమలకు నిత్యం గంట కూడా వేస్ట్ చేయకుండా పోరాడతానని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.